ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. విభూతిర్భూతిరైశ్వర్యమణిమాదికమష్టధా ప్రాప్తిః ప్రాకామ్యమీశత్వం వశిత్వం చాష్టసిద్ధయః అని భస్మాన్ని ధరించే ముందు మనం చెప్పుకోవలసినటువంటి శ్లోకం. భస్మం అంటే ఏమిటి అనంటే మన యొక్క నుదుటి రాతని పూర్తిగా కూడా మార్చగలిగేటువంటి శక్తి గలది. భూమి మీద ఏదైనా ఉన్నది అనంటే కేవలం భస్మం మాత్రమే. అందుకనే ఈశ్వరుడు ఏ ఆలయానికి వెళ్ళినా అక్కడ భస్మం అనేటువంటిది ఉంటుంది. భస్మాన్నే దాదాపుగా ప్రసాదంగా మనకిస్తూ ఉంటారు. అందులో ఏముందిలే అని మనం అనుకుంటూ ఉంటాము. భస్మం ఎన్నో రకాలుగా తయారు చేస్తూ ఉంటారు. ఆ భస్మం అనేటువంటిది ఆవు పేడతో పిడకలు తయారు చేసి ఆ పిడకలను కాల్చి వస్త్రగాలితం పట్టి ఆ వస్త్రగాలితం పట్టగా వచ్చినటువంటి భస్మం ఏదైతే ఉన్నదో ఆ భస్మంతో ఈశ్వరుడికి అభిషేకం చేసినట్లయితే ఆయన ఆనంద తాండవం చేస్తూ ఉంటాడు. ఈశ్వరుడు నా భక్తులు నన్ను ఆశ్రయించి ఉన్నారు, వారి కష్టములని భస్మరూపంలో నాకు తెలియజేస్తున్నారు అని ఆయన సంకల్పంతో చాలా ఆనందంగా ఆనంద తాండవం చేస్తూ ఏదైతే మనం మనస్సులో కోరుకొని భస్మార్చన చేస్తున్నామో ఆ ఒక్క భస్మార్చన అనంతరము ఆ భస్మ ప్రసాదముతో ఈశ్వరుడు మనందరికీ కూడా అందిస్తాడు. మనం అనేక రకములైన అనేక విధములైన సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటాం. ఉదయం లేచిన దగ్గర నుంచి ఎన్నో రకాలుగా ఏదో ఒకటి తాపత్రయపడుతూ ఉంటాం, ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. కానీ ఎక్కడో ఒక చోట శేషం అనేటువంటిది మిగిలిపోతూ ఉంటుంది. భూమి మీద ఏ వస్తువుని అంటించినా ఆ చివరికి భస్మంగానే మారిపోతుంది. శివుడు కూడా శ్మశానంలోనే ఎక్కువ ఉంటాడని మనమందరం కూడా వింటూ ఉంటాము. రుద్రభూమి అని దానికి పేరు కూడా ఉంటుంది. ఆ ఈశ్వరుడు శ్మశానంలో నాట్యమాడుతూ ఉండగా, శివతాండవం ఆడుతుంటే ఈ భూత ప్రేత పిశాచ గణాలన్నీ కూడా ఊరు మీద పడకుండా ఆ నాట్యాన్ని చూస్తూ అక్కడే ఉండిపోతాయి. మనందరి జీవితాలు బాగుండాలి, ఈ భూతగణాలు వచ్చి రోడ్డు మీదకు వచ్చి ఊరు మీద పడి ఎవరిని కూడా హింస పెట్టకూడదు అనే ఒక ఉద్దేశ్యంతో ఆ ఈశ్వరుడు ఖచ్చితంగా ప్రతిసారి కూడా మనం చేసేటువంటి అభిషేకాలకి ఆనందపడి ఆ శ్మశానంలోనే, అంటే తన ఇంటిని తన వాసాన్ని అన్నీ కూడా వదిలి ఆ శ్మశానంలో ఉండి నాట్యమాడుతూ ఉంటాడు మన కోసం. అటువంటి ఈశ్వరుడికి మనం కనుక భస్మాభిషేకం చేసినట్లయితే ఆయన నుంచి మనం అందుకునేటువంటి అనుగ్రహం ఫలం అనేటువంటిది అంతా ఇంత కాదు, అపరిమితం. అంటే దానికి ఒక సంఖ్య అనేటువంటిది, కౌంటింగ్ అనేటువంటిది లేనే లేదు.
అంత అపరిమితమైనటువంటి ఐశ్వర్యాన్ని ఆయన అనుగ్రహ ప్రసాదంగా మనందరికీ కూడా అందిస్తాడు. అలానే ఆ భస్మాన్ని ధరించటము వలన అకాల మృత్యువు అనేటువంటిది అసలు మన దరి చేరదు. స్వతహాగా పుట్టినటువంటి మనిషికి 60 సంవత్సరాలు, 65 సంవత్సరాలు, 70 సంవత్సరాలు ఆయుష్ ఉంటూ ఉంటుంది. కొంతమంది అర్ధాయుష్తో కూడా పాపం వెళ్ళిపోతూ ఉంటారు. అనారోగ్య కారణాల రీత్యా ప్రమాదవశాత్తు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఎవరైనా మనం గమనించండి, ఇంట్లో ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ శుభకార్యం చేసినా, ఏ అశుభం జరిగినా చివరికి ఈశ్వరారాధన చేయండి, ఈశ్వరుడికి అభిషేకం చేయండి అంటూ ఉంటారు. అటువంటి అభిషేకం ఈశ్వరుడికి భస్మంతో కనుక మనం చేసినట్లయితే వచ్చేటువంటి ఫలం ఎంత అనేటువంటిది మనం కౌంట్ చేయలేం. అంత అపరిమితమైనటువంటి అనుగ్రహ ఫలాన్ని ఆయన అందిస్తాడు. ఆ భస్మం అనేటువంటిది మనం రోజూ పెట్టుకోవటం వలన మన ఆయుష్, మనం ఎన్ని రోజులైతే ఆ భస్మాన్ని నుదుటిన ధారణ చేస్తూ ఉంటామో అన్ని రోజులు మన ఆయుష్ పెరిగి శతాయుష్కులై మనమందరం కూడా వర్ధిల్లుతాము. అంతటి విశేషం ఈశ్వరుడికి భస్మార్చన. అందున ఆయనకి చాలా ప్రీతికరమైనటువంటి రోజునాడు కనుక మనం ఆ భస్మార్చన చేసినట్లయితే ఇంకెంత ఫలాన్ని మనం తీసుకుంటాము అనేటువంటిది, కొన్ని వేల రెట్ల ఫలాన్ని మనం తీసుకుంటాము అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అది అనుభవేక వైద్యము అని అంటారు. అంటే అనుభవించిన వారికి మాత్రమే, ఆ భస్మాన్ని నుదుటిన ధరించేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఆ అనుభవం తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఆ భస్మాన్ని నుదుటిన ధరించేటువంటి ప్రయత్నం చేయండి. నవ్వుతారు, మంచిదే, దానివల్ల మనకు వచ్చేటువంటిది అయితే నష్టం ఏమీ లేదు. భగవంతుడు చూసుకుంటాడు ప్రతి ఒక్కటి కూడా. మనం భస్మం ధరించటమే ప్రాధాన్యత. ఏదో మొహం అందంగా కనిపించాలని చెప్పి చాలా రకాల పేస్టులు, క్రీములు అవన్నీ మనం రాస్తూ ఉంటాము. కానీ ఆ భస్మాన్ని నుదుటన ధరించటం వలన తేజస్సు అనేటువంటిది అమాంతం పెరుగుతుంది. అనగా మన కళ్ళల్లోకి చూసి ఎవరూ కూడా మాట్లాడలేరు. మనం ఒక మాట చెప్పాము అంటే అది జరిగి తీరవలసిందే. అంతటి శక్తిని ఆ ఈశ్వరుడు మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్క మనిషి కూడా ప్రతిరోజు స్నానం చేసిన వెంటనే విభూతిర్భూతిరైశ్వర్యమణిమాధికమష్టధా ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశిత్వం చ అష్టసిద్ధయ అనుకుంటూ ఆ భస్మధారణ నుదుటిన చేసుకోండి. మనకు ఇప్పుడు ఆగస్టు 2వ తారీఖు రోజు నాడు ఈశ్వర ప్రీత్యర్థం సకల మానవాళి శ్రేయస్సును కోరి ఈ యొక్క మహాభస్మాభిషేకం 24,000 ఆవు పిడకలతో, 24 అనేటువంటి దానికి ఎంతో ప్రాధాన్యత ఉన్నది. 24 అంటే చతుర్వింశత్యక్షర మంత్రోచ్చారణ అంటాం.
అంటే నగాయత్ర్యా పరం మంత్రం నమాతు పరదైవతమని. ఆ గాయత్రి మంత్రానికి మూలం 24. అలానే పంచభూతాత్మక శక్తి, సప్తగ్రామ్యాః సప్తారణ్యాః, మనం తినేటువంటి పదార్థాలలో 7 రకాల ధాన్యాలు మనం గ్రామంలో పండిస్తుంటే 7 రకాల ధాన్యాలు అడవిలో పండుతుంటే అవి 14. తర్వాత త్వగ్జాతులు, లతలు అంటారు, తీగలు అంటే మల్లెపూలు లాంటివి, పూలు త్వగ్జాతులు అంటారు. జలచరాలు ఇవి 5, 14కు 5. ఈ 5కి పంచభూతాత్మకాన్ని కలిపినట్లయితే 24. అలా ఈ 24 రకాల భూతాలని మన వారందరూ కూడా గాయత్రి మహామంత్రంగా జపిస్తూ ఉంటారు. అటువంటి 24కి మూల సంఖ్యగా 24,000 పిడకల్ని తీసుకొని చక్కగా వాటినన్నింటిని కూడా భస్మం చేసి ఆ భస్మాన్ని వస్త్రగాలితం చేసి ఆ వచ్చినటువంటి వస్త్రగాలితం ద్వారా వచ్చినటువంటి భస్మంతో ఈశ్వరుడికి 8 గంటల సేపు నిర్విరామంగా కూడా అభిషేకం చేయి సంకల్పం జరిగినది. 8 గంటల సేపు రుద్రపారాయణ చేస్తూ రుద్రనామస్మరణ చేస్తూ శివాని దర్శన భాగ్యం కావాలని కోరుకుంటూ ఆ భస్మార్చనలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనండి. ఖచ్చితంగా ఆ భస్మార్చనలో పాల్గొన్న వారందరికీ కూడా మరొక్కసారి ఈశ్వరుడి యొక్క ప్రత్యక్ష సాక్షాత్కారం ఖచ్చితంగా లభ్యమవుతుంది. మహాశివరాత్రి సమయంలో 72 గంటల సేపు మనం ఈశ్వరారాధన చేశాం. అప్పుడు చాలామందికి ఈశ్వర సాక్షాత్కారం జరిగింది. కొంతమందికి అపోహలు ఉన్నాయి. ఆ అపోహలన్నీ కూడా పూర్తిగా కూడా తొలగిపోయి ఈశ్వరుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందుటకై ఆగస్టు 2వ తారీఖు రోజు నాడు అకుంఠిత మహాభస్మార్చన జయ సంకల్పం చేయటం జరిగినది. అందులో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఆ స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో ఆ భస్మాన్ని ప్రసాదంగా స్వీకరించి సకుటుంబ సపరివార సమేతంగా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఓం విభూతిర్భూతిరైశ్వర్యమణిమాదికమష్టధా ప్రాప్తిః ప్రాకామ్యమీశత్వం వశిత్వం చాష్టసిద్ధయః త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాతు.